ఇటువైపుకైతే అసలు కంప్లీట్గా మనకు కొండలే కనిపించట్లేదు, మొత్తం మబ్బులతో నిండిపోయింది, పాల సముద్రం అనమాట. బ్యాక్ సైడ్ లొకేషన్ కూడా చూపిస్తాను. అల్ల అక్కడ వెళ్ళలేదు మనం, అటువైపు లొకేషన్ చూపించలేకపోయాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూపిద్దాంలే. చూడండి, అది మొత్తం మబ్బులు. అసలైన ఒరేనా, ఇప్పటి వరకు ఈ లొకేషన్ ఇలా ఉంటుందని అందరు ఊహాగానాలు తప్ప ఎవరు సాహసించింది లేదు. చూశారు కదా ఫ్రెండ్స్, కింద జారితే అంతే లోయలోకే.
Audio Jungle.
Time చూపించు. మనతో పాటు చింటీస్ కూడా వస్తున్నాయి. కెమెరా కూడా కనిపించట్లేదు. బామర్ది వెళ్ళిపోతున్నాడు చూసారా, మీటర్ దూరంలో లేడు, కనిపించట్లేదు అంత. ఆహా, ఇండియన్ ఫ్లాగ్. మొత్తానికైతే మనం టాప్కి రీచ్ అయ్యాం అనమాట. ఇక్కడికి వస్తే మన మువ్వన్నెల జెండా రెపరెపలాడుతుంది. మొత్తానికి 2 గంటలకు బయలుదేరాం ఇంటి దగ్గర. ఇక్కడికి వచ్చేసరికి 5 అయింది ఎగ్జాక్ట్గా. ఇంకో అలా 5:30 6 కల్లా వెయిట్ చేద్దాం, మనకు వ్యూ మొత్తం కనిపిస్తుంది. ఇంకా అటువైపుకి వెళ్ళొచ్చు ఫ్రెండ్స్, కాకపోతే అంటే మేము ఎందుకు వెళ్ళలేదంటే ఇక్కడ లోయలాగా ఉంటుంది అనమాట. సో లోయలు ఎక్కువ ఉండడం వల్ల మేము సాహసం చేయట్లేదు. కొద్దిగా తెల్లారిన తర్వాత వెళ్దాం. ఇటువైపుకి వెళ్ళి చూపిస్తాను మీకు తెల్లారిన తర్వాత. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే 6-8 అవుతుంది ఫ్రెండ్స్. ఇంకా లొకేషన్ అయితే ఇంకా పూర్తిగా రాలేదు. చూస్తున్నదైతే మొబైల్ వాల్పేపర్ చూస్తాం కదా, సేమ్ అచ్చం అలాగే కనిపిస్తుంది. ఇప్పుడు బ్యాక్ సైడ్ కూడా ఇంకోవైపు అటువైపు కూడా చాలా బాగుంది లొకేషన్. ఈ చుట్టుపక్కల ఏరియాల్లో మొత్తం అన్నింట్లో కల్లా ఎత్తైన కొండ ఏది అంటే అది ఇదే ఫ్రెండ్స్. మీకు విజిట్ చేయాలనిపిస్తే ఒకసారి విజిట్ చేయండి. మనకు ఈ మా ఊర్లలో కానీ చుట్టుపక్కల ఊర్లలో గ్రామాల్లో కానీ ఎవరినైనా అడిగితే వాళ్ళు హెల్ప్ చేస్తారు ఇక్కడ రావడానికి. మినిమం కింద నుంచి మా ఊరు నుంచి రావాలంటే మినిమం 3 అవర్స్ జర్నీ పడుతుంది ఫ్రెండ్స్. సో ఇటువైపు ఈ ఊరు దగ్గర కానీ కించూరు అనే ఊరు ఉంటుంది. ఇక్కడ స్టే చేస్తే మీకు మినిమం 1 అవర్ అండ్ 1.5 అవర్లో మీరు పైన వచ్చేవచ్చు. ఇటువైపు చూడండి ఫ్రెండ్స్, ఈ లొకేషన్ చూశారు కదా. అటువైపు ఇందాక చూపించాను మీకు సూర్యుడు ఉదయించేది అటువైపు అనమాట. ఇటువైపు చూడండి, ఇటువైపు అయితే ఏ విధంగా ఉందో మొత్తం తెల్ల మబ్బులు వేసుకొని అసలు పాల సముద్రంలా ఉంది. బామర్ది ఇటువైపు రా, మొహాలు కనిపిస్తున్నాయి.
మొఖాలు కనిపిస్తున్నాయి.
Hello friends, hi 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 hi.
Hello, hi.
బామర్ది అయితే మన ఛానల్లోనే యూట్యూబ్ లైవ్లో పెట్టాడు. Vanjangi ఎట్లుంటుందో నాకు తెలియదు కానీ ఈ కేక వెనకాల లొకేషన్ చూడండి, అసలు ఏంటిది అది, అసలు పాల సముద్రం. ఇలా ఇప్పటి వరకు ఈ లొకేషన్ ఇలా ఉంటుందని అందరు ఊహాగానాలు తప్ప ఎవరు సాహసించింది లేదు. మొట్టమొదటిసారి మేము సాహసం చేసామన్నమాట. చూడండి, మీకు ఇప్పుడు ఏంటంటే ఇటువైపు సూర్యుడు ఉదయిస్తున్నాడు, ఇటువైపు అస్తమించలేదన్నమాట. అసలు ఇంత బాగుంటుందని నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. నువ్వు ఏదైనా చెప్పు దా మన ప్రేక్షకులకి, దా చెప్పు.
మాట్లాడు. హాయ్ ఫ్రెండ్స్, మాట్లాడండి, లైవ్లో ఉన్నాను.
మన బామ్మ ఇక్కడ లైవ్ లో ఉన్నాడు. సో అన్న నువ్వేమైనా చెప్తావా మన ప్రేక్షకులకి?
చాలా ఎక్కువ.
చూడండి ఫ్రెండ్స్, ఇందాక మీకు లోయ లోయ అని చెప్పాను కదా, అటువైపు లోయ ఉందన్నమాట. అటువైపు వెళ్తూ మాట్లాడదాం. అంటే ఇంత మంచి లొకేషన్ని పెట్టుకొని ఇన్ని రోజులు ఎక్స్ప్లోర్ చేయకుండా చూడండి జెండా ఎలా ఎగురుతుందో. అసలు ముద్దు పెట్టుకోవాలి. దా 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 దా. సంవత్సరానికి ఒక రోజన్నా కనీసం ఇలా తిరగండి, ఎంజాయ్ చేయండి. చూడండి ఇటువైపు లొకేషన్ చూడండి ఎంత బాగుంది. మీకు ఇందాక లోయ అని చెప్పాను చూడండి, లోయ చూడండి. ఇక్కడ నుంచి కింద పడితే అంతే, దరిదాపుల్లో కనిపించాం. ఆ కింద ఉన్న మనిషి ఎవడున్నా కనిపించారు, అంత హైట్లో ఉందన్నమాట. యాక్చువల్గా మేము పెద్దగా ప్లాన్ చేసాం, క్యాంపింగ్ చేద్దాం అనుకున్నాం పైన. రాత్రి అంతా ఇక్కడే ఉండి స్టే చేసి ఏదైనా చికెన్ ఫ్రెండ్స్ మీకు బ్యాక్ క్యామ్ నుంచి లొకేషన్ చూపిస్తాను కొద్దిగా చూడండి. ఇది లోయ. యాక్చువల్గా మేము ఇది మీకు నవంబర్ డిసెంబర్ ఆ టైంలోనే సజెస్ట్ చేద్దాం అనుకున్నాం. ఇప్పుడైతే చూపిస్తున్నాం, ఎందుకంటే నెక్స్ట్ ఇయర్ అయినా కనీసం మీరు అట్లీస్ట్ ట్రై చేస్తారు కదా రావడానికి. ఇలా మనలాగా అంటే చాలామందికి పిచ్చి ఉంటుంది కదా, ఇట్లా ఇట్లా టూర్లు ప్లాన్ చేయాలని చాలామందికి ఉంటుంది కదా, వాళ్ళ కోసం అయితే నేను ఫుల్ సజెస్ట్ చేస్తున్నాను. సుభాష్ రీసౌండ్ వస్తుంది కదా ఫ్రెండ్స్, చూడండి. పొరపాటున అటు వెళ్ళి సాహసం బామర్ది ఇక్కడ నుంచి జాగ్రత్త చూడు, ఇలా దిగేసిరా.
ఓకే.
ఫోన్ ఇచ్చేస్తావా?
అమ్మో.
చూసారు కదా ఫ్రెండ్స్ కింద లోయ. అస్సలు ఇటువైపు పర్లేదు, ఇక్కడ ఏ రాయి సందులోనో తిక్కుతామేమో.
దిగుతున్నప్పుడు.
ఇది ఒకటే సీజన్ కాదు, మీరు వర్షాకాలం వస్తే ఇవి పచ్చగా ఉండి అసలు ఈ అడవి మొత్తం పచ్చగా ఉంటుంది అనమాట. ఈ గడ్డి చూశారు కదా, ఈ పువ్వులంతా పూసి చాలా అందంగా ఉంటుంది. అప్పుడు కూడా విజిట్ చేద్దాం ఒకసారి. సాహసాలు చేయాలి, సాహసం చేయాలంటే ఇంకొక నేనైతే భయపడి చిన్న పిల్లలు కానీ ముసలి కానీ అసలు సజెస్ట్ చేయను. ధైర్యం ఉన్న వాళ్ళు మాత్రమే రండి.
అన్ని టాప్ వ్యూ రీచ్ అయిపోయాడు.
ఎక్కుతావు, ఇదంతా సింపుల్ మనకి. చూసారు కదా ఫ్రెండ్స్, కింద జారితే అంతే లోయలోకే.
చార్ట్ కింద పడిపోతుంది.
ఫ్రెండ్స్ చూడండి చూడండి చూడండి, నేడే చూడండి. చూసారా ఫ్రెండ్స్, ఇట్లా కొండ చివారు చిట్ట చివారు నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. అటు వీడియో తీసుకొని వస్తున్నాడు బామర్ది కూడా.
హై ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో మేము ఎప్పుడో పోస్ట్ చేసి ఉండాలి ఫ్రెండ్స్, అప్పుడు కుదరలేదు. చూడండి ఇట్లాంటి రాళ్ళ దగ్గర అసలు భయం బెనుకు లేకుండా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాం అనమాట, పరిగెత్తుకుంటా. ఇదిగో ఫొటోస్ తీసుకుందాం, వచ్చేటప్పుడు ఫొటోస్ ఇటు పెడదాం, ఇప్పుడే ఫొటోస్ ఇటు పెడదాం రా. అటువైపు నుంచి వచ్చాం ఫ్రెండ్స్ మనం. బ్యాక్ సైడ్ లొకేషన్ కూడా చూపిస్తాను. అల్ల అక్కడ వెళ్ళలేదు మనం, అటువైపు లొకేషన్ చూపించలేకపోయాం. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు చూపిద్దాంలే. చూడండి అది మొత్తం మబ్బులు. అసలైన ఒరేనా ఏ క్యా రే
మళ్ళీ వస్తున్నారు కదా,
బామర్ది, అసలైన మబ్బులు వస్తున్నాయి ఇప్పుడు చూడు.
వస్తున్నారు.
చిట్టి బామర్ది అయితే ఇప్పటి వరకు చూడలేదట లొకేషన్, చూపిస్తాను. ఇదిగో. మనం చాలా దూరం వచ్చాం. అక్కడెక్కడో చిన్నగా రాళ్ళు కనిపిస్తున్నాయి చూడండి. ఇండియన్ ఫ్లాగ్ ఎగురుతుంది. అక్కడ నుంచి ఇలా నడుచుకుంటూ వస్తున్నాం అనమాట. మనకి ఇక్కడ నడవడానికి కూడా చాలా బాగుంది ఫ్రెండ్స్. కుక్క అక్కడే ఉండిపోయింది. అదిగో కుక్క, సారీ కుక్క అనేసాను, చింటూ. పాల సముద్రంలోకి వచ్చేసాం ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, ఇటువైపుకైతే అసలు కంప్లీట్గా మనకు కొండలే కనిపించట్లేదు, మొత్తం మబ్బులతో నిండిపోయింది పాల సముద్రం అనమాట. కారు మబ్బుల నుంచి మొలుచుకొస్తున్న మొక్కల్ని చూస్తారా? ఇదిగోండి కింద చూడండి చెట్లు. మనం దగ్గరికి వెళ్తే అది ఇంకా చాలా బాగా కనిపించేది. కాకపోతే ఆ వ్యూ ఇటువైపు ఉంటే బాగుండేది ఫ్రెండ్స్, మనకి ఇంకా బాగా కనిపించేది. అటు రిస్క్ చేసి వెళ్దాం అంటావా? వెళ్దామా రిస్క్ చేసి? పద పద వెళ్దాం,
పైన
ఆ ఎడ్జ్కి వెళ్దాం పద. ఓ చాలా జాగ్రత్తగా ఉండాలి.
చూడండి ఎలా ఉంది.
ఓయ్ అటు వెళ్ళొద్దు ఇంకా.
రాయి ఎలా తిప్పుందో చూసారా?
ఆ రాయి మీదకి ఎక్కుదామా? అయితే
చూసా ఇది ఎలా ఉంది?
పొరపాటున స్లిప్ అయిందా మనం ఏం చేయలేమన్నమాట. చూడండి బామర్ది నిల్చున్నది కూడా అది స్లిప్ అయ్యేటట్టుంది. అది ధైర్యంగా వెళ్ళిపోతున్నాడు. బామర్ది వచ్చేస్తా వెనకాల, అటు వెళ్దామంటావా? పద.
వస్తుంటుంది వెళ్తాను. గడ్డి కొద్దిగా పచ్చగా ఉంది. బాబు చూపించు,
ఏ
చాలా గొయ్యింది. అది పక్షి దగ్గర.
అది చూడండి చూడండి ఫ్రెండ్స్, రాయి మీద రాయి మీద రాయి మీద రాయి, రాయి మీద రాయి, రాయి మీద రాయి. మొన్నా వస్తున్నాం వస్తున్నాం. ఇప్పుడు వస్తుంది ఎండ తగులుతున్న ప్లేస్. ఇదిగో క్లియర్గా అబ్జర్వ్ చేయండి ఫ్రెండ్స్, అక్కడ ఎండ తగులుతుంది కదా చూడండి. మేము అవతల వైపుకు ఉండుంటే ఆ వ్యూ మీకు ఇంకా బాగా చూపించేవాళ్ళం. మనం ఇటువైపు తిరిపేస్తే మనకు పైన మబ్బులు ఎక్కువైపోయినాయి. కింద వైపు చూడండి, అవన్నీ మేఘాలు అన్నమాట. కింద వైపు ఉన్నాయి చూడండి, ఎండ తగులుతున్న ప్లేస్లో అవి బాగా కనిపిస్తున్నాయి. పైన పొగ మంచులాగా ఎక్కువైపోయింది. సో దానివల్ల మీకు వ్యూ బాగా చూపించలేకపోతున్నాం. మాకు కనిపిస్తుంది, మా కళ్ళకైతే కనిపిస్తుంది, కాకపోతే మీకు చూపించలేకపోతున్నాం. Sorry guys.
అక్కడ దాకా చివరి దాకా అలాగే ఉంటుంది.